ఐకిడో జపాన్లో ఒక అద్భుతమైన శాస్త్రం ఉంది. దాన్ని ఐకిడో అంటారు. ఐకిడో అన్న పదం కీ నుంచి వచ్చింది. కీ అంటే అధికారం. చైనాలో అదే పదాన్ని చీ అంటారు. చీ అన్నది తాయ్ చీ అనే పదం నుంచి వచ్చింది. దానికి కూడా అధికారం అనే అర్థం ఉంది. చీకి సమానం అన్నది ఇండియా పదంలో ప్రాణ అని ఉన్నది. అది అధికారానికి సంబంధించి భిన్నమైనటువంటి దృష్టి. ఐకిడోలో ఎవరైనా నీపై దాడి చేసినప్పుడు వాళ్లతో సంఘర్షణ పడవద్దు అంటారు. వాళ్ళకి సహకరించమంటారు. అది అసాధ్యం అనిపిస్తుంది. కానీ వ్యక్తి కళను అభ్యసించాలి. ఆ కళని అభ్యసిస్తే ఏమవుతుందో ఆ వ్యక్తి అద్భుతంగా గ్రహించి ఆశ్చర్యపోతాడు. నీపై దాడి చేసిన శత్రువుకు నువ్వు సహకరిస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూడు. సాధారణంగా ఎవరైనా దాడి చేసే వ్యక్తి బెర్ర బిగుసుకుని ఉంటాడు, గట్టి పడతాడు. వాడిని ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలకమని ఐకిడో చెబుతుంది. ఐకిడో అది శత్రువు ఇచ్చే బహుమతిగా నిన్ను స్వీకరించమంటుంది. శత్రువు అనంత శక్తిని, అపారమైన శక్తిని తీసుకుని నీపై దాడి చేయడానికి వస్తాడు. ఇప్పుడు ఐకిడో పద్ధతిలో నీవు ఉన్నట్లయితే ఆ శక్తిని నీవు స్వీకరించగలవు. మొదట్లో ఇది అసాధ్యం అనిపిస్తుంది. ఎట్లా తరతరాలుగా అధికారము అన్న విషయాన్ని, ఘర్షణని బోధించారు మనకు. ఎదుర్కోవడాన్ని, పోరాడాన్ని బోధించారు. ఐకిడో ఆమోదించడాన్ని బోధిస్తుంది, అవునన్న దాన్ని చెబుతుంది. శత్రువు దాడి చేస్తే దాన్ని బహుమతిగా స్వీకరించమని అంటుంది. నువ్వు సాత్వికముగా ఉంటే శత్రువు శక్తి నీలో ప్రవహిస్తుంది. పరశురాముడు రామునికి మధ్య ఇదే జరిగింది. పాశుపత శివధనస్సును విరవమన్నప్పుడు ఐకిడో కళలో నిష్ణాతుడు యుద్ధం చెయ్యకుండానే విజయం సాధిస్తాడు. వినయంగా సున్నితంగా ఉంటాడు. శత్రువు తన దృక్పథం వల్లనే నాశనం తెచ్చుకుంటాడు. అతనికి సహాయపడవలసిన పని లేదు.
అతను తనలోని విషానికి తనే బలి అవుతాడు. ఒకసారి ప్రయత్నించి చూడండి, పరిశీలించండి, ఫలితాన్ని పరిశోధించండి. ఎలా అంటే, ఇంకా అలెగ్జాండర్ పురుషోత్తముడు మధ్యన ఇదే స్థితి జరిగింది. అట్లాంటి స్థితిని మనం చాలాసార్లు చూడవచ్చు. వర్షం పడుతూ ఉంటుంది, ఇంటికి వెళుతూ ఉంటావు. నువ్వు ఐకిడో మార్గంలో వెళుతూ ఉంటావు, లేక సాధారణ మార్గంలో వెళుతూ ఉంటావు. సాధారణ మార్గం అంటే ఏంటి? నీ బట్టలు తడిసిపోయి ఉంటాయి, చలికి వణికిపోతూ ఉంటావు. ఇది జరుగుతుంది. దాన్ని నువ్వు వ్యతిరేకంగా ఉంటావు. ఇంటి వైపు విసుగ్గా పరిగెడతావు, చిరాకు పడతావు. కానీ ఐకిడో మార్గంలో ప్రయత్నం చేస్తే రిలాక్స్గా ఉంటావు. చినుకులు మీద పడితే ఆనందిస్తావు. తల మీద నుంచి నీళ్లు కళ్ళ మీద పడితే దాన్ని ఆనందిస్తావు. అది అద్భుతమైన అనుభవం. అది నిన్ను పరిశుభ్రం చేసి పరవశింపచేస్తూ ఉంటుంది. బట్టలు తడిచిపోతే కొంపలు అంటుకుపోతాయా? వాటి గురించి ఆందోళన ఎందుకు? ఇంటికి వెళ్ళి వాటిని ఆరబెట్టుకోవచ్చు. స్వర్గం భూమిని తాకుతున్న అద్భుతమైన సన్నివేశం వర్షం పడ్డం. ఎందుకు అలా అటువంటి అవకాశాన్ని వదులుకుంటావు? ఎందుకు వర్షంలో నాట్యం చేయలేకపోతున్నావు? ఆందోళన వద్దు, పరుగులు తీయవద్దు, మెల్లగా వెళ్ళు. ఆనందించి నిన్ను తడుపుతున్న చినుకుల్ని పరవశించి ఆకాశం ఇచ్చిన ఆశీర్వాదంగా భావించి దాని స్పర్శని అనుభవించు, ఆమోదించు. సాధారణ జీవనానుభవాల్ని ప్రయత్నించు. వాటిల్లో సంఘర్షణ ఉంటుంది. ఐకిడో మార్గంలో వాటిని సమీపించు. దాని అర్థాలు అపూర్వంగా మారతాయి. అప్పుడు నువ్వు ప్రకృతికి వ్యతిరేక దిశలో ఉండవు. హఠాత్తుగా సూర్యుడు వస్తాడు, మేఘాలు అదృశ్యం అవుతాయి, నీ ముఖంపై గొప్ప కాంతి పడుతుంది.
అది సూర్యుడు ఇచ్చిన బహుమతిగా స్వీకరించు. కళ్ళు మూసుకుని కాంతిని అనుభవించు. సంతోషంగా ఉల్లాసంగా ఉండు. అప్పుడు నీలో గొప్ప శక్తి వికసించడం చూడగలవు. భవతు సర్వమంగళం.